Hi friends, this the Kumaraswamy, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఏంటంటే, నేను మాంగల్య షాపింగ్ మాల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ బట్టలు తీసుకుందామని పోతే అక్కడ ఆఫర్ ఉంది, 1+1 ఆఫర్ మరియు 30% ఆఫర్ పెట్టడంతో అక్కడ ఉన్న అక్కా చెల్లెలందరూ కూడా ఒకేసారి ఎగబడడం జరిగింది. ఇక నేను బట్టలు తీసుకుందామని వెళ్ళినా కానీ తీసుకోలేకపోయినా. ఎందుకంటే ఇంత రష్లో తీసుకోవాలంటే ఎట్లా ఉందంటే, పల్లె వెలుగు బస్సులో ఆధార్ కార్డు ఫ్రీ అంటే ఎంతమంది జనాలు ఎక్కుతులో అంతమంది జనాల మధ్యలో మగవాళ్ళకైతే ప్లేస్ లేనట్టుగా మన బస్సు జర్నీ చేసినట్టుగా అనిపించింది నాకైతే. ఉన్న పలంగా అయితే వేరే షాప్కి వెళ్ళడం, అక్కడ బట్టలు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో మీరైతే మాంగళ్య షాపింగ్ మాల్లో మీరు కూడా తీసుకోండి బట్టలు. అక్కడ 1+1 ఆఫర్ నడుస్తుంది, లేదా 30% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇది వచ్చేసి అడ్రస్ ECIL nearest ASR Rao Nagar, Sainikpuri దగ్గరలో ఉంది షాపు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? గంట సింబల్ కొట్టి ఆల్ అనే బటన్ నొక్కినట్టయితే మీకు నా యొక్క నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్. సో మొత్తానికైతే లేడీస్కి, గర్ల్స్కి అయితే మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇలాంటి ఆఫర్లు బాయ్స్ కూడా పెడితే బాయ్స్ కూడా చాలామంది వచ్చేవారు ఈ షాపింగ్ మాల్కి. సో ఇదైతే గర్ల్స్కి, లేడీస్ మాత్రమే, యూటిలైజ్ చేసుకోండి. అయితే ఈ ఆఫర్స్ ఎందుకు పెట్టారంటే, ఆషాఢంలో బోనాల పండుగ సందర్భంగా ప్రతి అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఎక్కువ శారీస్ ఇలా డ్రెస్సెస్ తీసుకుంటారు కాబట్టి ఇక్కడ ఆఫర్లు పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, ఈ ఆషాఢం కంప్లీట్ అయ్యేదాకా అని చెప్పుకోవచ్చును. నాకు తెలిసి 15 డేస్, 20 డేస్ వరకే అని అనుకుంటున్నాను. ఎవరైతే ఈ మాంగళ్య షాపింగ్ మాల్ ఏఎస్ఆర్ నగర్కు వెళ్ళి షాపింగ్ చేయవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళండి, అక్కడ ఆఫర్లు చూడండి, మీకు నచ్చితేనే కొనండి. ఒక్క షాపే కాదండి, నాలుగు షాపులు తిరిగి కొనుక్కోండి. Bye friends.